రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలోన హుబ్లీ మిర్చి మార్కెట్లో ఏ విధమైన ధరలు అయితే ఈరోజు పైన అనేది ముఖ్య సమాచారం. ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక కంటెంట్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు వచ్చేపాటికి 20వ తారీఖు 11వ నెల అంటే నవంబర్ 2024వ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి బుధవారం అనమాట. బుధవారం మార్కెట్ ఈరోజు ఏం నడిచినాయి అనేది ముఖ్య సమాచారం. ఇప్పుడైతే చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఎక్కువ శాతం లైక్ చేసినట్లయితే మరిన్ని వీడియోలు అయితే తీయగలం. ఈరోజు వచ్చేపాటికి మనకి 4,500 సంచులు అయితే హుబ్లీ మార్కెట్లోకి అయితే రావడం జరిగింది. అలాగే కొత్తవి అయితే కాస్త పర్లేదు, 5531, మిగతావి డబ్బి ఒక సంచి అయితే రావడం జరిగింది అనమాట. ఒకటే ఒక సంచి, అది వచ్చేసి 21,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇంకా డబ్బి హైయెస్ట్ చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి మంచి డీలక్స్ క్వాలిటీలు 18,500 టాప్ అని చెప్పుకోవచ్చు ఈరోజు వచ్చేపాటికి హుబ్లీ మార్కెట్లోన. ఇక చాలా డౌన్లోనే నడుస్తున్నాయి అనమాట. ఇక్కడ మామూలు మీడియం బెస్ట్ రకాలు చూసుకున్నట్లయితే 12 నుంచి 16,000, 17,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. బెస్ట్ రకాలు అయితే 16 నుంచి 18.5 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది డబ్బీ రకాలు. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే ఈరోజు 18,500 టాప్గా వెళ్ళడం జరిగింది. కడ్డీ కూడా ఒకరిదొకరిది 19,000 వెళ్ళడం జరిగిందనమాట. అదైతే మేబీ ఒక 14 సంచులు అయితే వెళ్ళడం జరిగింది. మిగతావన్నీ చూసుకున్నట్లయితే మీడియంలో బెస్ట్ రకాలు 12 నుంచి 14,000 లోపల అయితే వెళ్ళడం జరిగింది కడ్డీ రకాలు. ఇక డబల్ డీ చూసుకున్నట్లయితే బెస్ట్ వచ్చేసి ఈరోజు 16,500. ఇక దాంట్లో వచ్చేసి మనకు మీడియం క్వాలిటీలో వచ్చేసి 12 నుంచి 13,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక 2043 చూసుకున్నట్లయితే 13,000 ఒక లాట్ అయితే మంచి రేట్ అయితే అయ్యింది. అంతకుమించి ఇంకా మంచి రేట్ ఏం కాదు, ఇది దాంట్లో ఉన్న బెస్ట్ అనమాట 2043 ఒరిజినల్. ఇక చూసుకున్నట్లయితే <clears throat> సర్పన్ 102 ఈరోజు 12,500. ఇక 6263 అనే రకం చూసుకున్నట్లయితే రవి కంపెనీది 11,500. ఎలైట్ 466 అనే రకం చూసుకున్నట్లయితే 12,000. ఇక చూసుకున్నట్లయితే 5531 చూసుకున్నట్లయితే 12,200 టాపు. ఈరోజు సూపర్ 10 చూసుకున్నట్లయితే 12,500. ఇక తేజ రకాలు చూసుకున్నట్లయితే 12,800 టాప్ అని చెప్పుకోవచ్చు ఈరోజు వచ్చేపాటికి. గుంటూరు చూసుకున్నట్లయితే ఈరోజు 12,500. ఇక లాలీ చూసుకున్నట్లయితే 9,500. ఇక 273 చూసుకున్నట్లయితే 10,500. ఇవన్నమాట ఈ రేట్స్ అయితే ఈరోజు హైయెస్ట్ రేట్స్. ఇక వీటిలో మీడియాలు మాట్లాడుకుందాం. 5531 మీడియాలు వచ్చేపాటికి 6 నుంచి 8,000. 2043 మీడియాలు చూసుకున్నట్లయితే అంటే రవి కంపెనీ కానీ, లేదంటే ఎలైట్ 466 కానీ, లేదంటే 6263 కానీ, ఇక 2043 కానీ ఒరిజినల్ సర్పన్ 102 అయితేనేమి 5 నుంచి 9,000 అంటే మీడియం రకాలు. వీటిలో 2043 సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే 4 నుంచి 6,000 టాప్ అని చెప్పుకోవచ్చు. 5531 సెకండ్ రకాలు అయితే ఈరోజు వచ్చేపాటికి 6 నుంచి 8,000. ఇవి బాగా మంచి రేట్స్ అయితే లభిస్తున్నాయి. ఇక 273 చూసుకున్నట్లయితే మీడియాలు చూసుకున్నట్లయితే 6 నుంచి 7,000.
ఇక తేజ చూసుకున్నట్లయితే 6 నుంచి 8,000. ఈరోజు వచ్చేపాటికి 355 డబుల్ డి దేవనూరు డీలక్స్ కానీ 355 కానీ ఈరోజు వచ్చేపాటికి 9.5 నుంచి 11,000 టాప్ బెస్ట్. సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే 4 నుంచి 6,000 బెస్ట్. మీడియాలు చూసుకున్నట్లయితే 6 నుంచి 9,000 బెస్ట్. ఇక చూసుకున్నట్లయితే 10081 చూసుకున్నట్లయితే 9,500 టాపు. వీటిలో మనకు తేజ తాళ్ళు చూసుకున్నట్లయితే మనకి 2 నుంచి 3,500 టాపు. ఇక డబ్బి మనకు మీడియాలు చూసుకున్నట్లయితే 10 నుంచి 14,000 అని చెప్పుకోవచ్చు. ఇక డబ్బీలో సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే 6 నుంచి 10,500 టాప్ అని చెప్పుకోవచ్చు ఈరోజు వచ్చేపాటికి. కడ్డీ చూసుకున్నట్లయితే ఇక్కడ వచ్చేసి కడ్డీ చేంజ్ అయింది. ఎందుకంటే కడ్డీ సెకండ్ కాయలు 8 నుంచి 8,000 ఒక లాటు, 14,500 వరకు సెకండ్ కాయలు అయితే వెళ్ళడం జరిగింది. సెకండ్లో బెస్ట్ కూడా ఉంటాయి కదా, అవి అనమాట. ఇక చూసుకున్నట్లయితే డబుల్ డి బెస్ట్ వచ్చేపాటికి మనకి 18,500 పోయింది. సెకండ్ రకాలు వచ్చేపాటికి మనకి 6 నుంచి 9,000 బెస్ట్, అంటే సెకండ్ రకాలు అనమాట. ఇక తెల్లగాయలు చూసుకుంటే ఈరోజు వచ్చేపాటికి డబ్బీ చూసుకున్నట్లయితే 3,500 టాపు. కడ్డీ చూసుకున్నట్లయితే ఈరోజుకి వచ్చేపాటికి 3,200 టాపు. మామూలు లో క్వాలిటీ ఉండేవి అయితే 500 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. ఇక 5531 చూసుకున్నట్లయితే సెకండ్ రకాలు కానీ ఇవి కానీ మంచి రేట్స్ అయితే పోయినాయి కదా. ఇవి తెల్లగాయలు చూసుకున్నట్లయితే 600 నుంచి 800 టాపు, అంటే తెల్లగాయలు ఫ్యాట్కి. ఇంకా 1,500 వరకు టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ప్రతి ఒక్క సీడు ఇవే రేట్సే పోతున్నాయి. తెల్లగాయలు మచ్చకాయలు చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరికి రేట్స్ అయితే తగ్గినాయనే చెప్పుకోవచ్చు. ఈ గత 3 వారాల నుంచి ఇవే రేట్లే నడుస్తున్నాయి. మేబీ చాలా మటుకు రేట్స్ అయితే డౌన్లోనే ఉన్నాయన్నమాట. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి డబ్బీ 18,000 టాపు. మా ఒరిజినల్ చూసుకుంటే చాలా మటుకు మీడియాలు కూడా పెద్దగా రేట్స్ అయితే పోవటం లేదు. 2043కి కాస్త పర్లేదు, ఎందుకంటే మొన్న 11,500 పోయిండేటివి ఈరోజు 13,000, అంతేగాని తేడా మిగతా సీడ్స్లో అయితే చాలా చేంజ్ అయితే లేదనమాట. ఇక చూసుకున్నట్లయితే 2043లో మనకి మీడియాలు కానీ 6 నుంచి 8,000 9,000, అంటే వీటికంటే 5531 మంచి రేట్స్ అయితే లభిస్తున్నాయి రైతుకి. ఇక చాలా మటుకు ఇవి రేట్స్ పెరుగుతాయని చాలా మంది అయితే ఫోన్ చేసి అడుగుతున్నాడు. అన్న చాలా డౌన్లో ఉన్నాయి, మీరు ఒకటి అర్థం చేసుకోండి, డౌన్లో ఉన్నప్పుడు పెరుగుద్దని ఏ దేవుడు వచ్చి చెప్పడు, బాగా గమనించండి. ఎందుకంటే మాకు కానీ ఇన్ఫర్మేషన్ ఉంటే నేను కానీ వీడియో చేసి పెడదును. మన వీడియో చూడండి, ఫుల్గా అర్థమవుతుంది అన్నాడు. వాటి లింక్ కూడా నీకు కింద ప్లేలిస్ట్లో కానీ ఉంటుంది. మన ప్లేలిస్ట్ ఓపెన్ చేస్తే మన మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయనేది కూడా మన వీడియో అయితే చేశాను అనమాట ఆదివారం రోజు, మీరు వెళ్ళి చూడండి. ఎందుకంటే చాలా మటుకు చాలామంది అడుగుతున్నారు, అంటే డౌన్లోకి వచ్చినప్పుడు అడుగుతున్నారు. మామూలు ఒక మీడియం రేట్స్ ఉన్నప్పుడు అయితే మనం ఏదైనా చెప్పగలం, అంటే మార్కెట్ స్టడీగా లేదు, అదొకటి గుర్తించండి. ఎందుకంటే చాలామంది ఊరిని అనవసరమైన కామెంట్లు పెడుతున్నారు అనమాట. అందుకే ఈ వీడియోలో చెప్పడం జరిగింది.